హాయ్ అండి, welcome to Ismart Rithu vlogs. ఈరోజు నేను చెప్పబోయే బ్యూటీ టిప్ వచ్చేసి హెయిర్ ప్యాక్ గురించి అండి. తలలో పేలున్న వారికి ఇది మంచి టిప్ అండి. తలలో పేలుకి ప్యాక్ అయితే బాగా పనిచేస్తుందండి. బయట మందులు కొని హెయిర్ అంతా ఊడిపోతుంది అది పెట్టుకోవడం వల్ల. సో ఈ ప్యాక్ అయితే ఒకసారి యూజ్ చేయండి. దీనివల్ల మీకు ఇదైతే న్యాచురల్ ప్యాక్ అండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. మీకు చక్కగా హెయిర్ కూడా గ్రోత్ అవుతుంది, పేలన్నీ కూడా పోయి మీ హెయిర్ కూడా మంచిగా ఉంటుంది. అండ్ దీనివల్ల ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా కూడా తలలో పోతాయండి. బేబీ హెయిర్ వచ్చి మంచిగా ఉంటుంది. ఈ ప్యాక్ అయితే ఒకసారి ట్రై చేయండి.
ఈ హెయిర్ ప్యాక్కి కావాల్సినవి వేపాకులు, హారతి కర్పూరం, నిమ్మకాయ అండ్ వెల్లుల్లి రెబ్బలు. ఈ ప్యాక్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇదైతే మా పాప కోసమేనండి. ఒక గుప్పెడు వేపాకులు, 6 వెల్లుల్లి రెబ్బలు, 3 హారతి కర్పూరం బిళ్ళలు, ఒక నిమ్మ చెక్క అండి. ఇది మొత్తం మెత్తగా పేస్ట్ చేసుకోండి.
పేస్ట్ అయితే ఇలా పట్టుకోవాలండి. దీన్ని ఒకసారి మా పాపకు అప్లై చేసి అయితే చూపిస్తాను.
ఇలా అయితే అప్లై చేసుకోండి. చేసిన తర్వాత 30 మినిట్స్ ఉంచుకోండి. తర్వాత హెయిర్ వాష్ చేయండి. పేలు 99% పోతాయండి. ఈ వీడియో మీకు నచ్చుంటే please like, share and subscribe అండి. Thank you.